ఈవినింగ్ ఫ్రెండ్స్, మా ఊర్లో మధ్యాహ్నం వర్షం పడింది. నిన్న ఉదయం తొమ్మిదిన్నర దాకా పడింది. పని అయితే లేదు. నేను మధ్యాహ్నం నీళ్ళ క్యాన్ తీసుకొని బజారుకి పోయి నీళ్ళ క్యాన్ తీసుకొని మధ్యాహ్నం రెండు గంటల దాకా నా ధర్మం ప్రకారం ఉండి కావాల్సిన ఉల్లిపాయలు, ఇంట్లో కావాల్సిన సరుకులు తీసుకొని వచ్చాను. మావిడ మధ్యాహ్నం ఇందాక సాయంత్రం పూట దోశకి గ్రైండర్ వేసింది. నేను ఆ గ్రైండర్ వేసేటప్పుడు నిద్రపోయి లేచాను.
మెదులుతూనే ఉంది ఇంకా అది గ్రైండర్లో.
ఇంకా గ్రైండర్లో మెరుగుతాను, సరే ఏదో ఒకటి లేదు. ఇంకా గ్రైండర్ దాదాపు మూడు గంటలు వారాన్ని సరిపడేసిద్ది అనమాట టిఫిన్కి. ఈ దోశ పిండి కన్నా అప్పటికప్పుడు గ్రైండర్ వేస్తుండగానే పిండి దోడేసింది, పిండితో బోండాలు వేసింది. తెల్లగా చూడండి బాగుండే, ఈ కలర్ చూడండి తెల్లగా. నిద్రలేవంగానే నాకైతే ఈ బోండా వేసి పెట్టింది. ఈ బోండా అయితే టేస్ట్ బాగుంది. మా అమ్మాయిని వీడియో తీయమన్నా, మా అమ్మాయి ఏముందంటే నా చేతులు నొప్పులు నా వల్ల కాదండి. అన్నీ మనం అట్లా అనుకుంటే ఇంకా మన పనులు ఎట్లా జరుగుతాయి. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న తర్వాత కష్టపడాలి. ఇక్కడ కొంతమంది సక్సెస్ సులువుగా వస్తుంది, చాలామంది మనలాంటి వాళ్ళకి సక్సెస్ చాలా లేట్ అయింది. కానీ మన ప్రయత్నాన్ని విడవకూడదు. రోజుకి ఈ నెలలో సబ్స్క్రైబర్లు డౌన్ అవుతా డౌన్ అవుతా డౌన్ అవుతా అంటే నెలకి మూడు వందల మంది కూడా సబ్స్క్రైబర్లు వచ్చారు. కట్టి అవుతుంది మూడు వందలు మూడు వందల పది మంది వస్తున్నారు. నేను లక్ష సబ్స్క్రైబర్లు సాధించాలని నాకు నా కోరిక. అది ఇదే విధంగా నెలకు మూడు వందల లెక్కల మంది కానీ అయితే ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది? ఒక్కొక్కరికి తొందరగానే అవుతున్నారు. కరెక్ట్గా నెల రెండు నెలల్లోనే మూడు నెలల్లో లక్ష సబ్స్క్రైబర్లు కొడుతున్నారు. మళ్ళీ మనకి ఎన్ని రోజులు పెట్టిద్దో నాకు అర్థం కాదు. ఎన్ని సంవత్సరాలు, రోజులు కాదు. నెలకు మూడు వందల లెక్కనంటే సంవత్సరానికి మూడు వేల ఆరు వందల సబ్స్క్రైబర్లు. ఇప్పుడు మన ఛానల్ పెట్టి మూడు సంవత్సరాలు పద్దెనిమిది వేలకు దగ్గరలో ఉన్న సబ్స్క్రైబర్లు ఈ రోజుకి అయిపోవచ్చు నాకు తెలిసి. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా సామాన్యులు సపోర్ట్ చేయండి. చేస్తేనే మీరు ఉన్న అంత ధనవంతులకో లేకపోతే సాధారణమైన వాళ్ళకో పేదలకో వాళ్ళే కాదు, మధ్యతరగతులకు కూడా సపోర్ట్ చేయండి ఛానల్. ఎందుకంటే మా నుంచి కూడా కొంచెం మంచి వీడియోలు వస్తాయి, తెలుసుకోండి మధ్యతరగతి బాధలు ఎలా ఉంటాయి అనేది, వాళ్ళ సమస్యలు ఎలా ఉంటుంది అనేది మా వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంటుంది.
ఆ బోండాలు ఎలా ఉన్నాయా ఎందుకు మరి?
ఎందుకో ఇట్లా ఏది కూడా చెప్పలేరు. మనం బయట సమాజంలోనే కాదు, ఇంట్లో కూడా మనం మనస్ఫూర్తిగా మాట్లాడడానికి కుదరదు.
మనస్ఫూర్తిగా మాట్లాడయ్యా. అంటే నేను అప్పటికప్పుడు వేసిన పిండి కదా, అందుకు అడుగుతున్నా ఎలా ఉన్నాయని.
బాగుండబట్టే తింటా మాట్లాడుతున్నా. బోండాలు బాగుండే, మా ఆవిడ ఏదైనా చేసి పెడితే బాగుందని ప్రశంసించాలి, అప్పుడే ఆమె తృప్తిగా ఉంటుంది.
ఆ సరే.
ఇంకొకటి ఏంటంటే వర్షాలు పడుతున్నాయి. కూల్గా పనుకొని నిద్రపోలేసాను. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎన్నో సంఘటనలు, ఘోరమైన సంఘటనలు జరుగుతున్నాయి. ప్రమాదాలు జరగటం, అనుకోని ఉపద్రవాలు రావటం, ఇవన్నీ చూస్తే మనకేం అర్థమవుతుంది? తెలియక చాలామంది ఎంతోమందిని బాధిస్తూ, ఎంతోమందికి చెందాల్సింది లాగేసుకుంటూ శాశ్వతం అనుకుని భ్రమలో బతుకుతున్నారు. వాస్తవానికి ఇక్కడ మనం అందరం అద్దెకే వచ్చాం. ఎంత సంపాదించినా చేత్తో పట్టుకొని ఏ చేత్తో పట్టుకోము, కానీ ఉన్నంతకాలం కావాలి. ఎంత కావాలో అంత అవసరాన్ని సరిపడా సంపాదించుకుంటే ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషంగా, సౌఖ్యంగా జీవించగలుగుతాం. కానీ మనం ఏం చేస్తున్నాం? దుర్బుద్ధితో, దురాశతో, దౌర్జన్యంతో, ఎత్తులు పై ఎత్తులతో ఇతరులతో కూడా లాగేసుకుంటున్నాం తెలివిగా. అవి తెలివితేటలు అనుకుంటున్నాం, కానీ తెలివితేటలు కాదు. ఎప్పుడు కూడా కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఎవరికైనా తప్పదు, వెంటాడేది కర్మ. మనము ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఇన్ని నష్టాలు జరుగుతున్నా కూడా నేను ఈ విధంగా తినగలుగుతున్నా అంటే ఇది కూడా గత జన్మలో చేసుకున్న పుణ్యమే. ఎందుకంటే హాస్పిటల్ ఖర్చులు వస్తున్నాయి, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, కుటుంబంలో సమస్యలు ఉన్నాయి. అయినా భగవంతుడు మనకి ఒక దగ్గరికి పోకుండా మనం మూడు పూటలు తినగలుగుతుంటే అది కూడా మనకి భగవంతుడు ఇచ్చిన వరమే. బోండాలు అయితే బాగుండే. నేను ఒక టైం వరకు చాలా బాధ పరిగెత్తానండి. అమ్మాయికి మ్యారేజ్ చేస్తాక చాలా స్పీడ్గా పరిగెత్తా, జీవితంలో ఏదో సాధిద్దాం సాధిద్దాం అని. ఎప్పుడైతే డిస్టర్బెన్స్ అయిపోయామో అప్పుడు అనిపించింది మన చేతుల్లో ఏం లేదు, మనం ఎంత పరిగెత్తినా జరగాల్సింది జరిగిపోతుంటుంది, మనం అంత ఆందోళన చేసినా మనం ఏది కాపాడలేము, దేన్ని నిలబెట్టలేము, దేన్ని పడగొట్టలేము, మన చేతుల్లో లేదు. అది కాలంలో కాలం ప్రకారం దాని ఇష్ట ప్రకారం అది నడుస్తూ పోతూ ఉంటుంది, మన చేతుల్లో అయితే ఏం లేదని నాకు అనిపించింది. అప్పటి నుంచి నాకు ఎప్పుడైతే షుగర్లు, బీపీలు, ఈ నష్టాలు, కష్టాలు అన్నీ ఎమ్మటెమ్మట జరుగుతూ వచ్చినాయి, ఇవన్నీ మన జీవితంలో ఒక మార్పుకి కారణమైందనమాట. అంటే ఎప్పుడు ఏమైనా జరగటానికి జరిగినా సిద్ధంగా ఉండు ఎదుర్కోవటానికి అనేది నా కాలం నేర్పిన పాఠం, గుణపాఠం. కాలం నేర్పింది, బంధువులు నేర్పారు, సమాజం నేర్పింది, వృత్తిపరంగా కూడా నా కస్టమర్లు కూడా నేర్పారు ఈ గుణపాఠాలన్నీ. అలాగే యూట్యూబ్ పరంగా కూడా కొంతమంది కొన్ని రకాలుగా మాకు పాఠాలు నేర్పారు. అంటే మనం దేనికి కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఎక్కువ ఆశిస్తే నిరాశకు గురవుతాం. ఎక్కువ కోరికల వల్ల మనం నిరుత్సాహపడతాం. మన వీడియోలు సక్సెస్ అయినా సక్సెస్ కాకపోయినా మన ధర్మం ప్రకారం మనం నడుస్తూ ముందుకు మన ప్రయాణం మనం కొనసాగించుకుంటామంటే ఆ ప్రయాణంలో కొన్ని ఒడిదుడుకులు వస్తాయి, కొన్ని హెచ్చుతగ్గులు వస్తాయి, కొన్ని ఒడిదుడుకులు వస్తాయి, కొన్ని ఆటంకాలు వస్తాయి. ఏదో ఒక విధంగా గమ్యం చేరేదానికి ప్రయత్నం చేయాలి భగవంతుడి సహకారంతో. అది తెలుసుకున్నప్పుడు జీవితం యొక్క అర్థం పరమార్థం అనేది అర్థమైంది. ఉల్లిపాయ చట్నీ
లేదు, అయిపోయింది. కారం తెచ్చానా?
కారపొడి బోండా వేడివేడిగా నిద్రలేసి మా అమ్మమ్మ మా తాతయ్య తెచ్చిపెట్టేది. ఇవి గుర్తుకొస్తాయి బోండాలు. అప్పట్లో పావలాకు బో రెండు రూపాయలకి ఎనిమిది బోండాలు, అంటే రూపాయికి నాలుగు ఎంత కావాలి, నాలుగు పదా, రూపాయికి పది, రెండు రూపాయలకి ఇరవై బోండాలు తెచ్చేదనమాట. ఇప్పుడు కాదులే, మేము చిన్నతనంలో, అప్పుడు మా వయసు పది పన్నెండు సంవత్సరాల వయసులో, నలభై సంవత్సరాల క్రితం సంగతి నేను చెప్పేది. ప్రశాంతత మనలోనే ఉందని నాకు అర్థమైపోయింది. ఇది ఈరోజు వీడియో. కొంచెం మీకు బోర్ కొట్టచ్చు. నాకు లక్ష సబ్స్క్రైబర్లు ఇరవై సంవత్సరాలు పట్టిద్దా, లేకపోతే లక్ష సబ్స్క్రైబర్లు రెండు మూడు నెలలు అయిపోతాయి అనేది మీ చేతుల్లో ఉంది, అది కాలం చేతుల్లో ఉంది. ప్రాక్టికల్గా అయితే ఇప్పుడు వచ్చే లెక్క ప్రకారం ఇలా సబ్స్క్రైబర్ లక్ష మంది రావాలంటే ఇంకా ఇరవై సంవత్సరాలు పట్టింది నా అంచనా ప్రకారం. చాలామందికి రెండు మూడు నెలలు లక్ష సబ్స్క్రైబర్ టార్గెట్ కొడుతున్నారు. ఇక్కడ సబ్స్క్రైబర్ కొట్టడం ముఖ్యమా, లేకపోతే వీడియోలు రేజ్ అవ్వడం ముఖ్యమా, పేమెంట్ రావడం ముఖ్యమా అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.